కొత్తగూడెం నియోజకవర్గ ప్రజానీకానికి, అలాగే రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలతో అందరికీ నమస్కారం. ఈరోజు సంక్రాంతి జరగబోతుంది, కనుమ పండుగ జరగబోతుంది. ఈ పండుగ ప్రత్యేకత ఏమిటంటే ఇది వ్యవసాయ రంగానికి సంబంధించిన పండుగ, రైతాంగానికి సంబంధించిన పండుగ. భారతదేశం రైతుల పైన ఆధారపడినటువంటి, వ్యవసాయ రంగం పైన ఆధారపడినటువంటి దేశం ఈ దేశం. అనాదిగా ఈ పండగ సందర్భంకు, ఈ పండగ వచ్చే నాటికి పంటలన్నీ ఇళ్లకు చేర్చుకుని అక్కడ పురులు సిరులతో తొలతూగేటువంటి ఒక సాంప్రదాయం. ఈ పంటలు ఇంటికి చేరిన సందర్భంగా ఆనందంగా, అదేవిధంగా ప్రకృతి కూడా మార్పు చెందేటువంటి రోజు. ఈ రెండింటిని కలిపి సంతోషంగా జరుపుకునేటువంటి ఆచారం ప్రజలకు, రైతాంగానికి ఆ రోజుల్లో ఉండేది. ఆ సాంప్రదాయం రైతులు కాని వాళ్ళు కూడా వాళ్ళు జరుపుకుంటూ ఉన్నారు. ప్రత్యేకించి ఉత్తర దక్షిణ యానాలు కలిపి ఒక చోట చేరేదాన్ని, సంక్రమించేదాన్ని సంక్రాంతిగా మనం ప్రసిద్ధి చెందింది. అంటే దక్షిణ యానం నుంచి సూర్యుడు ఉత్తర యానంలోకి ప్రవేశించే రోజు, దాన్నే మకర సంక్రాంతి అంటారు. అంటే ఈ రోజు నుంచి పగలు ఎక్కువగా ఉంటుంది, అలాగే వాతావరణం కూడా మంచి వాతావరణంగా ఉంటా ఉంటుంది. అందరూ కూడా దీన్ని ఆహ్లాదంగా భావిస్తారు. అందరూ పురాణాల్లో కానీ లేకపోతే గత అనేక యుగాల నుంచి ఈ పండుగ ఆ విధంగా ప్రాశస్త్యం వచ్చింది. అందువలన ఈ పండుగ సందర్భంగా మన వ్యవసాయ రంగం మరింత అభివృద్ధి చెందాలని, భవిష్యత్తులో వ్యవసాయమే ఈ దేశంలో వ్యవసాయం ప్రధాన భూమిక పోషించాలని, రైతాంగం ఉద్యోగస్తుల కంటే మరింత ఆహ్లాదంగా, సంతోషంగా, ఆరోగ్యదాయకంగా, ఆనందంగా జీవించాలని చెప్పి కోరుతూ ఈ పండుగ సందర్భాన మొత్తం ప్రజానీకానికి, ప్రత్యేకించి రైతాంగానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తూ అందరితో మరొకసారి నమస్కారం.